Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమంలో గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం వీర్లపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ ఆళ్ళ మోహన్ రెడ్డి గారు Paadi Pantalu Channel విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు వరి మాగాణుల్లో జీరో టిల్లేజ్ విధానంలో జొన్న సాగు చేస్తున్నారు. జొన్న సాగు విధానం గురించి ఛానల్ ద్వారా తెలియజేస్తారు.
వరి మాగాల్లో మేము రెండో పంటగా జొన్న సాగు చేయడం జరుగుతుందండి. గత పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి మొక్కజొన్న, జొన్న రబీ పంటగా సాగు చేస్తున్నాము. అయితే జొన్న పంట మాకేంటంటే జీరో టిలేజ్ విధానంలో వేయటం జరుగుతుంది. ట్రాక్టర్ బెజ్జాలు వేసేసి ఆ బెజ్జాల్లో మేము విత్తనం వేసి పండించడం జరుగుతుంది. ఎకరానికి వచ్చేసి కనీసం నాలుగు నుంచి ఐదు కేజీలు విత్తనం వాడుతున్నారు. మాకు అంత అవసరం లేదు. అయితే ఏంటంటే ఈ చేతిలో గింజలు అవి సన్నగా ఉండటం వల్ల లేబరు వేసేస్తే పడిపోతున్నాయి. సో కనీసం ఐదు కేజీలు అట్లా పడుతున్నాయండి. నేను ఈ సంవత్సరం జీరో టిలేజ్ విధానం కాకుండా డైరెక్ట్ షోయింగ్ మెథడ్ వాడాము. అంటే ఎద పద్ధతిలోనే జొన్న కూడా ఎదబెట్టడం జరిగింది. జొన్నకి ఎద బాక్స్ అనేది సపరేట్గా ఉండిద్ది. అంటే మనం వాడే విత్తనం క్వాంటిటీ చాలా తక్కువ కాబట్టి ఎకరానికి మేము మూడున్నర నాలుగు కేజీలే వాడతాం కాబట్టి, అదే మామూలు సీడ్ డ్రిల్ అనుకోండి, మనం వాడే గింజలు తక్కువ క్వాంటిటీ వాడుతున్నాం కాబట్టి నలిగిపోవడానికి అవకాశం ఉంది. ఈ జొన్న వాడే ఎదగొర్రుకి సపరేట్ బాక్స్ ఉండటం వల్ల ఈ మూడున్నర కేజీలైనా నాలుగు కేజీలైనా ఎన్ని పెట్టుకున్నా కూడా గింజ డ్యామేజ్ అవుతుంది. చక్కగా పెట్టిన గింజ పెట్టినట్టు మొలిచేస్తుంది. విత్తనం పెట్టి నీళ్లు పెడుతున్నాము. సో బాగా మొలిసినాయి. ప్రస్తుతానికి ఇదే ఈ సంవత్సరం ఫస్ట్ టైం మేము పెట్టడం కూడా జరిగింది. చూద్దాం ఈ సంవత్సరం ఈల్డింగ్ ఎట్లా ఉంటుంది. ఇది ఒక ప్రాక్టీస్ కింద చేసాము. జీరో టిలేజ్ విధానంతో పాటు దీంతో కూడా చేసాం. అయితే జీరో టిలేజ్ విధానంలో ఎదబెట్టినందుకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. అదే ఎద పద్ధతిలో అయితే పదిహేను వందలతో అయిపోతుంది. లేబర్ షార్టేజ్ ఉంది కాబట్టి డైరెక్ట్ షోయింగ్ అయితే ఇబ్బంది ఉండదని ఈ సంవత్సరం ఇట్లా పెట్టాము. ప్రస్తుతానికైతే పంట నలభై రోజుల దశలో ఉంది, చాలా బాగుంది. ఫస్ట్ ఇరిగేషన్ ఇచ్చాము. చూస్తానికైతే చాలా హెల్దీగా ఉంది. మేము ఫర్టిలైజర్ కూడా మొదటి దఫాగానే ఓన్లీ ఒక యూరియానే ఇచ్చాము, ఒక వంద కేజీలు. సో పైన నానో డిఏపి ఒకటి స్ప్రే చేయడం జరిగింది. సో నానో డిఏపితో పాటు హై కాన్సన్ట్రేటెడ్ జింక్ ఒకటి స్ప్రే చేసాము. ఓన్లీ ఈ రెండే స్ప్రే చేసాము. నీళ్లు పెట్టిన తర్వాత మళ్ళీ ఫ్లవరింగ్ స్టేజ్లో అప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి ఏదైనా వాడాల్సి వస్తే అప్పుడు ఆ టైం వాడదాం అనుకున్నాం. మేజర్గా జొన్నలో ఏంటంటే ముప్పై రోజుల లోపు అయితే పండుగ ప్రాబ్లం ఒకటి ఉండిద్ది. సిక్స్టీ డేస్ టైంలో అయితే మనకు సకింగ్ పెస్ట్ అంటే ఎక్కువగా పేనుబంక కానీ ఎట్లాంటివి ఆశించే అవకాశాలు ఉంటాయి. జనరల్గా జొన్నలో మనం ఫస్ట్ నుంచి కూడా ఈ పేనుబంకని మనం నివారించుకోవటం అయితే మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంది. దాంట్లో ఏంటంటే లాన్సర్ గోల్డ్ అనేది టెక్నికల్, అది అంటే ఆ బ్రాండ్ నేమ్, అది అది బాగానే పనిచేస్తుంది. దాంట్లో ఈ సకింగ్ పెస్ట్కి చక్కగా ఇదవుతుంది. ఆ సకింగ్ పెస్ట్ జనరల్గా ఫ్లవరింగ్ వచ్చే టైంలో, గింజ గట్టిపడే టైంలో ఎక్కువగా ఆ పురుగు ఒకటి సకింగ్ పెస్ట్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి సో ఆ టైంలో లాన్సర్ గోల్డ్ కంపల్సరీగా వాడండి. దాంతోపాటు టిల్ట్ ఒకటి, అట్లానే జీరో జీరో ఫిఫ్టీ ఆల్రెడీ మనం థర్టీ డేస్లో మంచి న్యూట్రిషన్స్ ఇచ్చాము.
ఆ సిక్స్టీ డేస్లో ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యే టైంలో మనం సకింగ్ పెస్ట్కి పెస్ట్కి ఇట్లాంటి వాటికి స్ప్రేయింగ్ చేసుకుంటే అవి రాకుండా హెల్దీగా ఉండి మంచి కంకి వస్తుంది. కంకి వచ్చే టైంలో జీరో జీరో ఫిఫ్టీ వాడినట్టయితే గింజ సైజు వచ్చి మంచి సడాయింపుగా బా బరువు రావడానికి అవకాశం ఉంది. రైతాంగం మంచి ప్రాక్టీస్ చేసినట్టయితే జొన్నలో ముప్పై క్వింటాలు ఈజీగా తీయడానికి అవకాశం ఉంది. అట్లానే జొన్న కనీసంలో కనీసం ఒక ఎకరానికి పాతిక వేలు ఖర్చు వస్తుంది. అదే మొక్కజొన్నలో నలభై వేలు ఖర్చు వస్తుంది. మొక్కజొన్నలోనేమో ఎరువుల వాడకం ఎక్కువగా ఉంటుంది, జొన్నలో అంత ఎరువుల వాడకం అవసరం లేదు. ఇది మిలెట్స్ క్రాప్. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ మిలెట్స్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఎంఎస్పి ధరలు ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే జొన్నకు కూడా మూడు వేల ఏడు వందల రూపాయల దాకా ఎంఎస్పి ఉంది. అయితే మన కోస్టల్ ఏరియాలో జొన్న పంట ప్రమోట్ చేయాలని మేము రైతాంగం తరపున కోరుకుంటున్నాం. మా ఏరియాలో అయితే జొన్న పంట బాగా సాగు చేస్తున్నారు. తెనాలి డివిజన్ కానీ ఇటు పొన్నూరు డివిజను, బాపట్ల ఈ చుట్టుపక్కల ఏరియాల్లో అయితే జొన్న బాగా సాగు చేస్తున్నారు. మేము పండించిన పంటను కూడా ప్రభుత్వం ఎంఎస్పి రేటుకు కొంటే రైతాంగం మొక్కజొన్నను వదిలేసి మేము జొన్న పంటకు రావడానికి మేము సుముఖంగా ఉన్నాం. ఎందుకంటే జొన్న పంట తక్కువ ఖర్చుతో అయిపోతుంది, రైతుకు తక్కువ రిస్క్ ఉంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఎరువులు వాడకం అంత అవసరం లేదు. ఈరోజు మొక్కజొన్నలు మేము అధికంగా ఎరువులు వాడేయటం, అధికంగా గడ్డి మందులు కొట్టేయటం, వీటి వల్ల సాయిల్ డ్యామేజ్ జరుగుతుంది, సాయిల్ హెల్త్ పాడైపోతుంది. పది పదిహేను సంవత్సరాలు పోతే నెక్స్ట్ ఇక పంటలు పండే అవకాశం కనపడే విధంగా లేదు. కాబట్టి పంట మార్పిడిని చేసుకుని మేము జొన్న సాగు వైపు మొగ్గు చూపాలంటే గవర్నమెంట్ ఇవాళ ఇచ్చిన ఎంఎస్పి ధరకు కొనాలని కోరుకుంటున్నామండి మా ఈ డెల్టా రైతాంగం అందరి తరపున.
వెద పద్ధతిలో తక్కువ విత్తన మోతాదు, తక్కువ ఖర్చుతో జొన్న సాగు వలన మంచి ప్రయోజనాలు పొందవచ్చునని, అదేవిధంగా జొన్న సాగులో ఆచరించవలసిన మేలైన యాజమాన్య పద్ధతుల గురించి కూడా ఛానల్ ద్వారా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.